హాయ్ హలో అందరికీ, welcome to one more mini vlog. ఈరోజు వ్లాగ్ స్పెషల్ ఏంటి అంటే మనం ఒక గుడికి వెళ్తున్నామండి, టెంపుల్కి అనమాట. సో మనం ఆల్మోస్ట్ టెంపుల్కి రీచ్ అయిపోయాము. ఈ టెంపుల్ గోవాలో షిరోడాలో ఉన్న కామాక్షి అమ్మవారి టెంపుల్ అండి. చాలా ఫేమస్. ఇక్కడ అమ్మవారు చాలా ప్రత్యేకము. అమావాస్య రోజు ఇక్కడ చాలామంది దర్శనానికి వస్తారనమాట. సో మనము ఇక్కడ మీకు ఒక ఫోటో చూపిస్తానండి, అమ్మవారు లోపల ఎలా ఉంటారో నేను అలా చూపిస్తాను. లోపల మనకి లైవ్ దర్శనం ఎలా ఉండదు. సో ఇదన్నమాట అమ్మవారి ఫోటో. ఇక్కడ మనకి ఆంధ్రాలో లాగా కొబ్బరికాయలు కొట్టనివ్వరండి. సో మనం తీసుకెళ్ళి అక్కడ ఇవ్వాలన్నమాట. సో ఇలా ఇస్తారు కొబ్బరికాయలు, అది ప్రసాదంగా వాళ్ళు మళ్ళీ యూస్ చేస్తారు. సో టెంపుల్ బయట నుంచి వ్యూ ఇలా ఉందండి. సో మనం వచ్చేసిన బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూపిస్తాను. ఇదన్నమాట ఎంట్రన్స్. మనం ఇప్పుడు ఇందులోంచి లోపలికి వచ్చాము. సో ఎప్పటిలాగానే మా పాప వేణి తీసుకొని దర్శనం కోసం రెడీ అయిపోయింది. సో ఎంట్రన్స్ ఇలా ఉంటుందండి. కెమెరాస్ not allowed అని చెప్పాను కదా. సో ఈ పిక్చర్ వచ్చేసి నేను వాళ్ళ లైవ్ వెబ్సైట్లోంచి తీసుకున్నాను. సో ఆ రోజు అమ్మవారి దర్శనం అదనమాట. సో విజయదుర్గ దేవస్థానంలో లాగానే ఇక్కడ కూడా బాగా ఫేమస్ అండి అమ్మవారు. సో చూసారా, చాలామంది ఇక్కడ ఆరతికి ఇలా కూర్చుంటారనమాట ఆరతి టైంలో. ఈ టెంపుల్లో అమ్మవారు ఎంత ఫేమస్ అంటే ఈ చుట్టుపక్కల ఏ కార్యక్రమం జరిగినా కూడా అమ్మ ఆశీర్వాదం కోసం వస్తారండి. సో ఇది కూడా మీకోసం నేను వెబ్సైట్ నుంచి ఎట్లాగో మనీ తీసుకొని మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. వెబ్సైట్లోంచి తీసుకొని మనం విజయదుర్గ టెంపుల్లో చూసినట్టే ఇక్కడ కూడా సేమ్ ధ్వజస్తంభం అలానే ఉంటుందండి. ఎక్కడ గోవాలో మీరు ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ఇదే ధ్వజస్తంభం ఇలానే ఉంటుంది. సో ఇది ధ్వజస్తంభం అనమాట. ధ్వజస్తంభంకి పక్కనే రెండు తులసి కోటలు ఉన్నాయి. సో ఎదురుగా ఇలాగా కామాక్షి సభాగృహం అని ఒకటి ఉందండి. అంటే మంచి కోనేరు ఉంది ఇక్కడ. ఒక లోపలికి వెళ్తే ఫ్రెష్గా వాటర్ చాలా బాగున్నాయి. సో ఆ రైట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి అది పెళ్లి మండపం అండి. అంటే ఇక్కడ టెంపుల్లో కూడా పెళ్లి చేసుకుంటారు కదా, సో అది మ్యారేజ్ హాల్ అనమాట. చూసారా ఎంత బాగుందో కోనేరు. అన్ని చేపలు తాబేళ్ళు అన్నీ ఒక్క దగ్గరే ఉన్నాయండి. మేబీ మనుషులు ఏమైనా ఫుడ్ వేస్తారనే ఏమో ఈ సైడ్కి అన్ని ఫిషెస్ వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నాయన్నమాట. ఎన్ని చేపలు ఉన్నాయో చూసారా, ఎంత ప్లెజెంట్గా ఉందో వాతావరణం కూడా. వీళ్ళిద్దరు బాగా ఎంజాయ్ చేస్తున్నారు చేపలను చూసి. మేము కూడా కొన్ని ఫొటోస్ తీసేసుకున్నాం అనమాట. వర్షం ఎలాగో లేదు. యాక్చువల్లీ ఈరోజు పిల్లలకి స్కూల్కి సెలవు ఇచ్చారు, ఎందుకంటే బాగా వర్షంగా ఉందని చెప్పి. కానీ ఎలాగో మేము వచ్చేటప్పుడు వర్షం లేదనమాట. వీడేదో వేశాడు, అదేదో పాపం ఫుడ్ అనుకొని అవన్నీ ఒక దగ్గరకు వచ్చేస్తున్నాయి. సో వీడు ఇంకా వెతకడం మొదలు పెట్టాడు అనమాట, ఏమైనా ఫుడ్ దొరుకుతుందేమో వాళ్ళకి వేయాలని. మాకు అంత ఐడియా లేదండి, లేదంటే వాటి కోసం ఏదో ఒకటి తీసుకొచ్చి ఉండాల్సింది. మాకు ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టం అండి, ఎందుకంటే మా ఇంటి దేవత కులదేవత కూడా కామాక్షి అమ్మవారే. ఆంధ్రాలో జొన్నవాడ ఉంది కదండి, సో జొన్నవాడ కామాక్షి అమ్మవారు మా ఇంటి దేవత అనమాట. అంత దూరం ప్రతి చిన్న కార్యక్రమానికి వెళ్ళలేం కాబట్టి ఇక్కడ ఉన్న ఈ కామాక్షి అమ్మవారి గుడికి వెళ్తూ ఉంటాము. ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ఏ కార్యక్రమమైనా అమ్మ ఆశీస్సులు తీసుకొని మొదలు పెడతామన్నమాట. సో ఇలాంటి టెంపుల్స్ చాలా ఫేమస్ అండి గోవాలో. అంటే ఎన్నో సంవత్సరాల క్రిందట కట్టిన టెంపుల్స్ ఇవన్నీ, ఇప్పుడిప్పుడు కట్టినవి కాదు. ఈ టెంపుల్ కూడా పోర్చుగీస్ టైంలో కన్స్ట్రక్షన్ చేసిన టెంపులే అనమాట. సో విజయదుర్గ దేవస్థాన టెంపుల్ టైప్లోనే ఇక్కడ అమ్మవారు కూడా వేరే ప్లేస్ నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేసి ఇక్కడ టెంపుల్ కట్టారనమాట. అలాగే ఈ అమ్మవారిని మన అస్సాంలో ఉన్న కామాఖ్య అమ్మవారి రూపం అని కూడా చెప్తారండి.
ఈ టెంపుల్ డీటెయిల్స్ అన్నీ నేను మళ్ళీ వచ్చినప్పుడు మీకు డీటెయిల్గా చెప్తాను. నేను 21 టైమ్స్కి ఈ టెంపుల్ రావాలనుకున్నానండి. ఎందుకు 21 టైమ్స్ అనేది నేను ముందు ముందు వీడియోలో కూడా మీకు డిస్కస్ చేసి చెప్తాను. సో మనం బయటకు వచ్చేసినాక చెప్పా కదా, రైట్ హ్యాండ్ సైడ్ వచ్చేసరికి 2 తులసి కోటలు ఉన్నాయి. అన్ని చుట్టుపక్కల అంతా ఆఫీస్ అండి. ఇది చాలా పెద్ద టెంపుల్. మన ఆంధ్రాలో లాగా కూడా ఇక్కడ అమ్మవారికి కట్టిన చీరల్ని కూడా మనకి అమ్ముతారండి. మనకి ఇష్టం ఉంటే కొనుక్కోవచ్చు. సో ఇక్కడ వసతి కూడా ఉందండి, అంటే రూమ్స్ ఫెసిలిటీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఎదురుగా ఒక టెంపుల్ ఉందండి, లోపల కొన్ని దేవుళ్ళు ఉన్నారు. అవేంటో మీకు చూపిస్తాను, రండి వెళ్దాము. మీరు ఎవరైనా కనుక గోవా వస్తే తప్పకుండా ఇలాంటి టెంపుల్స్ని విజిట్ చేయండి. చాలా ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయన్నమాట. మంగేషి కానీ, కామాక్షి అమ్మవారి టెంపుల్ కానీ, అలాగే నేను చూపించిన విజయదుర్గ టెంపుల్ కానీ అవన్నీ అనమాట. సో ఇప్పుడు లోపలికి వెళ్ళినాక స్టార్టింగ్లో ఈయన ఉన్నారనమాట. ఈ దేవుడు ఈయన్ని గ్రామ పురుష్ అంటారు. అంటే మన ఊర్లో చెప్తారు కదా గ్రామ దేవత, అలాగే ఈయన గ్రామ పురుష్ అనమాట. ఆ తర్వాత లక్ష్మీనారాయణ అండి, అంటే మన వెంకటేశ్వర స్వామి రూపం అనమాట, వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి. సో ఆయన మీకు గ్రిల్స్లోంచి అలా కనిపిస్తున్నారు. అలాగే శ్రీ రాయేశ్వర్ అంటే శివుడు అండి ఆయన. సో శివుడిది కూడా ఒక చిన్న టెంపుల్లా ఉంది. ఈయన రాయేశ్వర్ టెంపుల్. ముందు నందీశ్వరిని కూడా పెట్టారనమాట. ఆ పక్కనే అమ్మవారు శాంతాదుర్గ అమ్మవారు. సో శాంతాదుర్గ అమ్మవారిని మేము క్లోజప్లో చూపిస్తాను చూడండి. సో ఇలా ఉన్నారనమాట. చాలా అందంగా ఉన్నారు అమ్మవారు. అలాగే లాస్ట్కి వచ్చేసరికి ఇక్కడ ఈయన మహాడేశ్వర్ అని చెప్పి ఈయన కూడా మేబీ ఒక గ్రామ దేవత అయి ఉండొచ్చండి. సో ఇక్కడ నుంచి చూడండి అంతా ఇలా ఉందన్నమాట వ్యూ మనకి. ఆల్ 5 టెంపుల్స్ ఉన్నాయి లోపల, 5 అంటే చిన్న చిన్నగా. సో రండి బయటికి వెళ్ళిపోదాం అనమాట. సో ఈ టెంపుల్ నుంచి బయటికి రాగానే మనకి లెఫ్ట్ సైడ్ మనం వెళ్ళొచ్చిన కామాక్షి అమ్మ టెంపుల్ ఉందండి, ఇదే అనమాట ఇది. సో పదండి ఇంక ఇంటికి వెళ్ళిపోదాము. వాతావరణం ఎలాగో వర్షం అని చెప్పి ఈరోజు పిల్లలకి సెలవులు ఇచ్చారండి, ఫ్రైడే అయినా కూడా. కానీ ఈరోజు వర్షమే లేదు. So selfie time with the family అనమాట. మేమందరం ఒక సెల్ఫీ తీసేసుకున్నాము. మీకు ఇప్పుడు మెయిన్ టెంపుల్ ఎలా ఉందో చూపిస్తాను రండి. అంటే ఇది వచ్చేసరికి కామాక్షి అమ్మవారి మెయిన్ టెంపుల్ కదా. అలాగే డ్రోన్ నుంచి చూస్తే పైనుంచి వ్యూ ఎలా ఉంటుందో కూడా నేను గ్యాదర్ చేశాను, మీ అందరికీ ఒకసారి చూపిస్తా చూడండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే పైనుంచి చూసేదానికి చాలా అందంగా ఉంటుంది. సో ఇది కోనేరు దగ్గర నుంచి వ్యూ అనమాట. నేను చెప్పాను కదా, ధ్వజస్తంభము, పక్కనే తులసి కోట, వెనక కోనేరు, ఆ పక్కనే వచ్చేసరికి మన కళ్యాణ మండపము, అలాగే వెనక వైపు వచ్చేసరికి అమ్మవారి టెంపుల్. ఎంత ఎంత బాగుందో చూడండి, అసలు వ్యూ సూపర్ ఉంది పైనుంచి మాత్రం. అందరూ తప్పకుండా రండి, ఈ టెంపుల్ని విజిట్ చేయండి. అమ్మ చాలా చాలా అంటే చాలా ఫేమస్. సో ఆ అమ్మ అనుగ్రహం మీ అందరికీ కలగాలన్నమాట. సో అందరూ తప్పకుండా విజిట్ చేయడానికి ట్రై చేయండి. మా బుడ్డది అలిగేసింది, బొజ్జిందనమాట కార్లో. వర్షం ఇప్పటివరకు అయితే లేదు, కానీ మేము రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు పడింది కదా వాన, చాలా పెద్ద వర్షం పడింది అనమాట. మేము బయట తిందాం అనుకున్నాను, కానీ ఈ వర్షంలో ఇంకెక్కడికి వెళ్ళే ఇది లేదు. ఇంటికి వెళ్ళి వేడి వేడిగా అన్నం తిందామని బయలుదేరామన్నమాట. ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది. ఈ వానకి మా పిల్లలకి బజ్జీలు కాదండి, అవి ఏమంటారు, పకోడీ కావాలంట. పదండి ఇంటికి వెళ్ళి పకోడీలు చేసుకుందాము.
ఆల్మోస్ట్ ఇంటి దగ్గరలోకి వచ్చేసాము. ఇంటికి రావడంతోనే నేను
కుక్కర్లో చప్పిడిపప్పు పెట్టేశాను, అంటే ముద్దపప్పు. ఒక కుక్కర్లో రైస్ పెట్టేశాను. సో ఇది వచ్చేసరికి పచ్చి పులుసు అండి. పచ్చి పులుసు కోసం అన్నీ ఫ్రై చేసి రెడీగా పెట్టేసుకున్నాను. అలాగే ఒక గిన్నెలో నేను ఇది చేద్దామని పకోడీ చేయాలని పకోడీ పిండి కూడా కలిపేశాను అనమాట. సో పచ్చి పులుసుకి ఇలా చేస్తామన్నమాట. ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చాలు కాల్చాను, అలాగే జీలకర్ర కొంచెం ఫ్రై చేసుకున్నాను. సో ఇది నేను చెప్పాను కదా పకోడీ పిండి అనమాట, పకోడీలు వేసుకోవడానికి. వర్షం పడుతున్నప్పుడు పకోడీ లేకుంటే ఏం బాగుంటుంది. సో మా వాడు పచ్చి పులుసు ప్రిపేర్ చేసేస్తున్నాడు. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, కొంచెం కరివేపాకు ఉంటే కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు. సో వాడు ఏంటంటే కచ్చాపచ్చిగా దంచేసేస్తున్నాడు. అలాగే మా బుడ్డది తన బర్త్డే కోసం ఆర్డర్ చేసిన ఆర్డర్ ఏదో వచ్చేసింది. సో బలూన్స్, హ్యాపీ బర్త్డే అవన్నీ చూసి మురిచిపోతుంది. తన బర్త్డే వచ్చేస్తుంది కదా, సో తన సెలబ్రేషన్స్ అనమాట ఇప్పుడు. సో నేను ఆల్రెడీ కలిసి పెట్టుకున్న ఉల్లిపాయలు, బెల్లము, కొత్తిమీర, అందులో పచ్చి పులుసు మిక్సర్ కూడా వేసేసారు. మన పకోడీలు కూడా రెడీ అయిపోతున్నాయండి. నేను పకోడీలు చాలా బాగా చేస్తాను, నా పకోడీలు అందరూ చాలా బాగుంటాయి అంటారు. ఈ రెసిపీ కూడా నేను త్వరలోనే మీ అందరికీ ఒకసారి షేర్ చేస్తాను. కుదిరితే స్వీట్ కార్న్ పకోడీ కూడా చూపిస్తాను. స్వీట్ కార్న్ పకోడీ అయితే ఇంకా బాగుంటుంది. సో వేడి వేడి పకోడీ, ఇంట్లో కమ్మటి చప్పిడి పప్పు, నెయ్యి, మామిడికాయ పచ్చడి, పచ్చి పులుసు, ఇంతకు మించిన మెను ఏ రెస్టారెంట్లో ఉంటుందో నాకు చెప్పండి మీరు. సో ఇదంతా తినేసేసిన తర్వాత ఇంకేంటి సంగతులు, మీరందరూ ఎలా ఉన్నారు? లైవ్లోకి రండి, నేను లైవ్ వీడియోస్ చేస్తూ ఉంటాను, మనం కలుద్దాం, మాట్లాడుకుందాం. సో చింతపండు పులుసు కూడా పోసేస్తున్నాడు మా వాడు, వీడే నాకు హెల్పింగ్ హ్యాండ్ అనమాట. వాళ్ళిద్దరు దొంగలు, మిగతా ఇద్దరు ఉన్నారు కదా వాళ్ళు దొంగలు, వాళ్ళు పని ఏం చేయరు. చూసారా పకోడీ ఎంత బాగుందో టెక్స్చరు. వీళ్ళు ఉన్నారు కదా టేస్ట్ మేకర్స్, మా టేస్ట్ బడీస్ చూపిస్తారనమాట టేస్ట్. వీడికి బాగా నచ్చింది. ఇక మన మేడం అసలు నోట్లో నవలకుండానే మెలికలు తిరిగేస్తుంది. మళ్ళీ పకోడీ కోసం కొట్టుకుంటారండి, నాకు కొంచెం నాకు ఎక్స్ట్రా అని. అందుకు నలుగురికి 4 ప్లేటుల్లో నీట్గా సర్దేసేసాను. పదండి అన్నం తిందాం. సో చప్పిడిపప్పు, మన చప్పిడిపప్పు రెడీ, అలాగే పచ్చి పులుసు, పకోడీ. ఆహా, బయట వర్షము, వేడి వేడిగా పప్పు అన్నము ఎంజాయ్ చేస్తున్నాం మేము కూడా. ఇంతకు మించిన మామిడికాయ పచ్చడి, వేడివేడి అన్నం పచ్చడి, నెయ్యిలో పకోడీ పెట్టుకొని తింటే ఉంటుంది.
మీ ఫేవరెట్ ఫుడ్ ఏదో కామెంట్ చేయండి. That's all for today. Thank you so much everyone for watching. Bye bye.